Friends and parents, welcome back to my channel. Shandar IIT Hyderabad. IIT Hyderabad 2008లో అయితే స్టార్ట్ అయింది. ఇది ఈ మధ్య వెలుగులోకి వస్తుంది బాగా. ఐఐటి హైదరాబాదు ఎవరైతే JEE Main రాస్తారో, మరి మీకు ఎన్ఐటి కన్ఫామ్ అయిందో, ఎవరికైతే ఎన్ఐటిలో నాకు సీటు 100% కన్ఫామ్ అనుకున్న వాళ్ళు హైదరాబాద్ ఐఐటిలో చేరండి. హైదరాబాద్ ఐఐటి అసలు హైదరాబాద్ ఐఐటి అనేది మెడ్రాస్కి, బాంబేకి కూడా కొద్దిగా ముందుకు వెళ్ళిపోతుంది రాను రాను. దీని యొక్క అవి ముందే ఉండే అనుకో, అవి ఓల్డ్ ఐఐటీస్. కాకపోతే వాటిని ఫ్యూచర్లో ఇది బీట్ చేసే అవకాశం ఉంది. ఐఐటి హైదరాబాదు ఈ బాంబేని కానీ, హైదరాబాద్ మరి మెడ్రాసు, ఢిల్లీ ఇలాంటి ఐఐటీలని బీట్ చేసే అవకాశం అయితే వస్తుంది. దీని యొక్క షాందార్ ఐఐటి హైదరాబాద్ అని ఒక కథనం అయితే రావటం అయితే జరిగింది. మరి అత్యంత ప్రభావవంతమైన సంస్థల జాబితాలో సూటు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో 4వ స్థానం, విజయవాడలోని ఎన్పిఏకు 3వ స్థానము దక్కింది. దీనికి ఏ రంగంలో వచ్చిందో ఒకసారి మనం చెక్ చేద్దాం. మరి సోషల్ మీడియాలో అత్యంత ప్రభావవంతమైన భారతీయ విద్యా సంస్థల్లో ఐఐటి హైదరాబాద్ 4వ స్థానంలో నిలిచింది. ఈ జాబితాలో విజయవాడలోని School of Planning and Architecture and ఎన్పిఏకు 3వ స్థానం సాధించగా, మొదటి 2 స్థానాల్లో ఐఐటి ముంబాయి మరి ఐఐటి మండీలు ఉన్నాయి. Know your institution success story విభాగాలు సోషల్ మీడియా ప్రచారాలు అత్యంత ప్రజాదరణ పొందిన సంస్థలకు ఎక్కువ మందికి వీటికి మద్దతు ఇచ్చారు. అత్యాధునిక పరిశోధన, విద్యార్థుల నేతృత్వంలో స్టార్టప్లు, అత్యాధునిక మౌలిక సదుపాయాలు అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది ఇక్కడ కూడా. They are having good infrastructure and సాంకేతిక వినియోగం వంటి అంశాలపై డిజిటల్ ప్లాట్ఫామ్ ద్వారా ప్రజలకు అవగాహన పెంచే లక్ష్యంతో ప్రచార కార్యక్రమాన్ని గత ఏడాది జూను ఉన్నత విద్యా సంస్థ HEI higher education institution చేపట్టింది. మొత్తంగా 27 లక్షల మంది ఈ ప్రచార కార్యక్రమానికి మద్దతుగా నిలవగా 1,54,000 మంది ఐఐటి ముంబైకి, విజయవాడ ఎన్పిఏపై 1,34,000-35,000 మంది, ఐఐటి హైదరాబాద్కు 1,33,000 మంది ఓటింగు అయితే వేశారు. ఇది షాన్దార్ ఐఐటి హైదరాబాద్ అనమాట. దీనికి సంబంధించిన కథనం ఈ విధంగా ఉంది. ఐఐటి హైదరాబాద్లో మరి ముఖ్యంగా ఎందుకంటే ఈ వార్త చెప్పాల్సిన ముఖ్యం ఏంటంటే మనకి ఆల్రెడీ JEE Main results అయితే రావటం అయితే జరిగింది. JEE Main పర్సంటైల్ వచ్చింది. ఆ పర్సంటైల్లో మీకు NIT confirm. Suppose if you are having good NIT score, మీకు ఎన్ఐటి తిరుచిలో వస్తుంది. మీకు టాప్ ఎన్ఐటి, టాప్ 10 ఎన్ఐటిలో కన్ఫామ్ అయిన స్టూడెంట్స్ ఐఐటి మరి JEE అడ్వాన్స్ ప్రిపేర్ అవ్వండి. మీరు JEE అడ్వాన్స్ ప్రిపేర్ అయితే ఇలాంటి అవకాశాన్ని కోల్పోకుండా ఉంటారు. మన ఛానల్ ద్వారా మరి ఇలాంటి అప్డేట్స్ అయితే కంటిన్యూస్గా వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తేనే లైక్ చేస్తేనే ఎక్కువగా ఈ వీడియో అనేది ఎక్కువగా ఈ యొక్క మీడియా రంగం మరి సోషల్ మీడియాలో ఎక్కువగా వెళ్ళిపోతుంది అనమాట. మీరు లైక్ చేయలేదనుకో వీడియో అక్కడే చతికిల పడుతుంది, అది గుర్తుపెట్టుకోండి. మనం హెల్ప్ చేయాలనుకుంటే నేను సపోజు నేను స్టూడెంట్స్కి హెల్ప్ చేస్తున్నాను అనుకో, స్టూడెంట్స్ కూడా నాకు ఈ వీడియోని ప్రతి ఒక్కరికి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి నాకు హెల్ప్ చేయాలి, అంతే. ఇక్కడ ఏమీ లేదు, ఇక్కడ నాకు మీరు ఇచ్చే మనీ ఏమీ లేదు, మీరు ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదు. షాందార్ ఐఐటి హైదరాబాద్ ఇలాంటి మరి అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. మరి ఐఐటి హైదరాబాద్లో జారాలనుకుంటే ఐఐటి హైదరాబాద్లో జారాలంటే ఏం చేయాలి సార్ అని కొంతమంది అడుగుతూ ఉంటారు. ఐఐటి హైదరాబాద్ JEE advance రాయాలమ్మా. JEE advance examination మనకి మే 8, 18వ తారీఖున అయితే రాకుంది. మరి ఆల్రెడీ దీని యొక్క ప్యాటర్ను ఏ విధంగా ఉంటుంది, Morning paper, paper 1, morning paper, రెండు పేపర్లు ఉంటాయి గుర్తుపెట్టుకోండి. మార్నింగ్ పేపరు, ఈవినింగ్ పేపర్. ఒక్కొక్క పేపరు 180 మార్కులు, 180 ఇంటూ 180 360 మార్కులకి ఈ పేపర్ ఉండటం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా మరి ప్రిపేర్ అయ్యి ఐఐటి అన్న తెలుగు వాళ్ళందరూ ఐఐటి హైదరాబాద్ నిండిపోండి. అందరూ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ స్టూడెంట్ అందరూ ఐఐటి హైదరాబాద్. ఇక్కడ నాకు తెలిసి మరి హోమ్ స్టేట్ కోట, ఆ కోటాకి ఈ కోట లేదు, మెరిట్ మీద అందరికి ఇచ్చేస్తారు మొత్తం. మరి తెలుగు వాళ్ళందరూ ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ ఒక 5-1000 సీట్లు ఉంటాయేమో, ఆ సీట్లన్నీ ఒక 700-800 మంది మన తెలుగు వాళ్ళే ఉండాలి. ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ ఉంటే అమ్మ ఐఐటి హైదరాబాద్ మనం కూడా ఇట్లా తెలుగు వాళ్ళతో నిండిపోయిన ఐఐటి హైదరాబాద్ అని ఒక న్యూస్ హెడ్డింగ్ రావడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా కష్టపడి చదవండి. కొంతమంది చదవటం అదే నాకు ఇబ్బంది, చదవటంలో పిల్లలు ఏంటంటే ఈ వయసులో చదవకపోతే ఇప్పుడు మా వయసు వచ్చిన తర్వాత మేము చదవలేము కదా. ఏ వయసులో చేయాల్సిన పని ఆ వయసులో చేయాలి. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ఏ వయసులో చేయాల్సిన పని మనం 10వ తరగతి చదవాల్సిన 10వ తరగతి చదవాలి. ఇప్పుడు మీకు 20 ఇయర్స్ వచ్చిన తర్వాత మళ్ళీ 10th class చదవాలంటే చదవలేరు కదా. అది గోల్డెన్ ఆపర్చునిటీ దేవుడు మీకు ఇచ్చిన. ఎవరికైతే ఎన్ఐటిలో స్కోర్ వచ్చి సేఫ్ స్కోర్లో మరి ఎన్ఐటి వచ్చే స్కోర్ వచ్చిందంటే వాళ్ళకి గోల్డెన్ ఆపర్చునిటీ. ఆ ఆపర్చునిటీ ఉపయోగించుకోండి. మరి ఐఐటి హైదరాబాద్లో చేరండి, IIT Bombay, Bengaluru, IIT IISc Bengaluru, మరి మెడ్రాస్, ఇలా కాన్పూర్, ఇలాంటి ఐఐటీలు ఉన్నాయి. అలాంటి అవకాశాన్ని ఉపయోగించుకోండి. దేవుడు మీకు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోండి, వ్యర్థం చేయమాకండి, అది గుర్తుపెట్టుకొని. ఇది మన ఛానల్ నుంచి చెప్తున్నాను. All the best and thank you, bye.